జయ మా ధూమావతి. అందరికీ నమస్కారం. అందరూ మా కొత్త యూట్యూబ్ ఛానల్ అష్టసిద్ధి సాధనలు యూట్యూబ్ ఛానల్ను ఆదరించండి. ఈ వీడియో ద్వారా మీకు కాలభైరవ వశీకరణ మంత్ర సాధన కోసం చెప్తాం. మీ కుటుంబంలో మీ మాట ఎవరైనా వినాలన్నా, మీరు ఇష్టపడేవారు మీకు దూరంగా ఉన్న, భార్య మరియు భర్త మనస్పర్ధాలతో దూరంగా ఉన్న మళ్ళీ సంతోషంగా అందరూ కలుసుకోవడం కొరకు ఈ వశీకరణ మంత్రం పనిచేస్తుంది. ఈ మంత్రము మీకు పనిచేయాలి అనుకుంటే ముందు మీరు మంత్రం సిద్ధి చేసుకోవాలి. ఈ కాలభైరవ వశీకరణ మంత్రం అమావాస్య రోజున నల్ల గొంగలి ఆసనం మీద కూర్చొని కపాలమాలతో జపిస్తూ సాధన చేసిన సిద్ధి కలుగుతుంది. ఈ సాధన తాంత్రిక పద్ధతిలో చేయాలి. అంతేకాకుండా ఇందులో ఈ సాధనలో మందు సిగరెట్ పెట్టాలి. పసుపు రంగు పువ్వులతో పూజించాలి కాలభైరవుడిని. దక్షిణ ముఖమున పీట పెట్టి నల్లబట్ట పరిచి కాలభైరవ యంత్రాన్ని కూర్చోపెట్టి పూజించాలి. సాధన మూడు రోజులు చేస్తే సిద్ధి కలుగుతుంది. తరువాత మంత్రం పనిచేస్తుంది. అముఖ వ్యక్తికి వశీకరణం చేయటం, వశపరుచుకోవటం సాధ్యమవుతుంది. ఈ మంత్రము కొరకు అన్య వివరాల కొరకు మమ్మల్ని సంప్రదించండి. అంటే కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. అందరూ బాగుండాలి. జయ మా ధూమావతి.